ఓం శ్రీమాత్రే నమః. శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా మనకు అమ్మవారు చండికాదేవిగా దర్శనమిస్తారు. ఆదిపరాశక్తి యొక్క రౌద్ర రూపమే మహాచండికాదేవి. దుష్ట శిక్షణ శిష్ట రక్షణార్థం ఈ అమ్మవారు వెలవడం జరిగింది. అమ్మవారు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి త్రిశక్తి రూపమే ఈ చండికాదేవి. అమ్మవారి అనుగ్రహం వల్ల విద్య, కీర్తి, సంపద మనకు కలుగుతాయి. అంతేకాదు, శత్రువులు మిత్రులుగా కూడా మారుతారు. కోరిన కోరికలు కూడా ఈ అమ్మవారిని పూజించటం వల్ల తీరుతాయి. అమ్మవారిని శాంత రూపంలో చూసినప్పుడు ఉమా, హైమవతి, గౌరీ, పార్వతి, సాతాక్షి, అన్నపూర్ణ, శాకంబరీదేవి, భవానీ మాతలుగా పూజలను అందుకుంటారు. అదే రుద్రరూపంలో చూసినప్పుడు దుర్గా, కాళీ మరియు చండీ, కామ, చండిక, భైరవి మాతలుగా పూజలు అందుకుంటారు. మరి అమ్మవారి అద్భుతమైన స్వరూపాలలో ముఖ్యమైన రూపం చండికాదేవి రూపం. మరి ఆ రూపం ఎలా వచ్చింది, ఆ రూపం ఎందుకు ఎత్తవలసి వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమ్మవారు శంభు నిశుంభుల మీదకి యుద్ధానికి వెళ్లాల్సి వచ్చినప్పుడు వారిద్దరూ కలిసి చండముండాసురులు అనే ఇద్దరు రాక్షసులని యుద్ధానికి అమ్మవారి మీదకి పంపిస్తారు. అమ్మవారు 18 బాహువులతో సింహవాహనంపై కూర్చొని ఉండగా వీరిద్దరూ పెద్ద సైన్యంతో అమ్మవారి మీదకి యుద్ధానికి వచ్చారు. అమ్మవారు మాత్రం ఒక్కరే ఉన్నారు. ఆ దుర్మార్గులు అమ్మవారు ఒక్కరే ఉండడాన్ని చూసి అదనుగా చూసుకొని, మేమింత పెద్ద సైన్యం ఉన్నాము, నువ్వేమో ఒక్కదాని ఉన్నావు, మా మాట విని మా నాయకుడైన శంభుని వివాహం చేసుకో, ఆయన కామకళా ప్రవీణుడు కనుక అతన్ని వివాహం చేసుకో అంటూ సలహా ఇస్తారు. ఇది ఎంత ఘోరమైన మాట కదా అంటే అంతే, అమ్మవారికి పట్టరాని కోపం వచ్చేస్తుంది. పరమేశ్వరుని విడిచి పాపాత్ముణ్ణి పతిగా వరించాలా? ఆ మాట అనడానికి నీకెంత ధైర్యం, తెగింపు, ఈరోజు నీకు మూడింది అంటూ వారిపైన యుద్ధానికి శంఖాన్ని పూరించింది అమ్మవారు. వాళ్ళందరూ లక్షల సైన్యం, అమ్మవారేమో ఒక్కరే. అప్పుడు అమ్మవారు ఆగ్రహిస్తే అమ్మవారి ముఖం నల్లబడింది. అమ్మ నుంచి ఒక స్త్రీమూర్తి ఆవిర్భవించింది. ఆమె ఎలా ఉందంటే పులితోలు చీరగాను, గజ చర్మం పైటగాను, మెడలో పుర్రెల మాలతో, భయంకరమైన స్వరూపంతో, విశాలమైన నోటితో, పొడవాటి నాలుకతో, పర్వతమంత శరీరంతో, నల్లటి స్వరూపంతో విచ్చేసింది. రాక్షసుల మీద పడి గుంపులు గుంపులుగా రాక్షసులను పట్టుకుని పీల్చి పిప్పి చేసేసింది. వాళ్ళ ఏనుగులను, గుర్రాలను అన్నింటినీ మింగేసి ఆఖరికి మంత్రశక్తితో బాణపాశం వేసి చండముండాసురులు ఇద్దరిని బంధించి అమ్మవారి ముందు నిలబెట్టింది. రణయజ్ఞానికి ఇద్దరు బలిపశువులు కావాలి కదా, తీసుకువచ్చాను అంటూ అమ్మవారి కాళ్ల మీద పడవేసింది. అప్పుడు అమ్మవారు వారిద్దరి తలలను నరికివేసింది. ఆ అమ్మవారే చండికా అమ్మవారు. ఈ అమ్మవారి గురించి చదివే మంత్రాలనే చండీ సప్తశతి అంటారు. అమ్మా, నీ మనసు అంతా కారుణ్యమే, కానీ దుర్మార్గులతో యుద్ధం చేసేటప్పుడు మాత్రమే కఠినమైన రూపం చూపిస్తావు అని మనం తెలుసుకోవాలి. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే మాత్రం అమ్మవారు దండిస్తారు అని మనం తెలుసుకోవాలి. అమ్మవారిని వేడుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః.